హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రవణ్. మీరు చూస్తున్నారు సినీ కబుర్లు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము ఇంకో ఛానల్ కూడా రన్ చేస్తున్నామని తెలుసు కదా. సో దీని దాని పేరు వచ్చేసి క్రేజీ ఎంటర్టైన్మెంట్. సో అందరికీ తెలుసు, మ్యాక్సిమం తెలియని వాళ్ళు అయితే కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ చూసి మా ఛానల్ అయితే చెక్ చేయొచ్చు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మెయిన్ సబ్స్క్రైబ్ గురించి కాదనమాట, ఇందులోకి మాకు కొంతమంది యాక్టర్స్ అయితే నీడ్ ఉన్నారు. జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు. లేడీస్ అయితే మెయిన్ ప్రియారిటీ అనమాట. సో ఓన్లీ విజయవాడ సరౌండింగ్ పర్సన్స్ ఓన్లీ. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానికి ట్రై చేస్తాను. సో నా ఛానల్ చెక్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడికి వచ్చి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. మీరు యాక్ట్ చేసిన యాక్టింగ్ వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కూడా ఉంటే పెట్టండి. సో మనం కొలాబరేట్ అయ్యి ముందుకు సాగుతాం వీడియోస్ చేస్తూ. అలాగే మంచి కంటెంట్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. మీరు మంచి యాక్టింగ్ ప్రూవ్ చేసుకోవాలంటే మా ఛానల్లోకి ఎంట్రీ అవ్వచ్చు. సో మీ రాక కోసం మేమైతే వెయిట్ చేస్తుంటాం. సో ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ మూవీ వచ్చి సిచ్యువేషనల్గా సిల్లీగా ఉండిద్ది. కామెడీ అనేది ఏదో ఇరికిచ్చినట్టయితే ఉండదు. సో వన్ టైం అయితే వాచ్ఫుల్ అయితే చేయొచ్చు అనమాట. ఓవరాల్గా స్టోరీ చెప్పాలంటే సింపుల్గా వాళ్ళ తండ్రి చనిపోతే ఆ చనిపోయిన శవాన్ని అడ్డు పెట్టుకొని ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేశారు, లాస్ట్కి ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చినాయా లేదా అనేది ఓవరాల్గా స్టోరీ పాయింట్. చాలా వాటికి సిల్లీ సిల్లీగా అనిపిస్తాయి కామెడీస్ అనేవి. మ్యాక్సిమం కామెడీ అనేది కూడా లిటిల్ బిట్ అనిపించింది. నవ్వు కూడా లిటిల్ బిట్ అయితే వస్తుంది. సో వన్ టైం అయితే చూడొచ్చు మూవీ అనేది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే బాగుంది. ఇంకేంటంటే అందరి యాక్టింగ్ బాగుంది. ఓల్డ్ క్యారెక్టర్స్ అనేవి కూడా మళ్ళీ అందరినీ తీసుకొచ్చి ఒకసాట కలపటం అనేది చాలా బాగుంది. ఇంకా సిల్లీ పాయింట్స్ ఒక్కటైతే బాగా సిల్లీ అనిపించింది. కొడుకుకి తండ్రి గెటప్ వేసి మేనేజ్ చేద్దామని చూస్తూ ఉంటారు. సో అదైతే అస్సలు సెట్ కాలేదు. అది మేకప్ వేసి సెట్ చేద్దామని చేసి చూశారు కానీ సో అలాగైతే అస్సలు మ్యాచ్ అవ్వలేదు. అందరూ కూడా తనే తండ్రి అని నమ్మేస్తూ ఉంటారు. అసలు ఏ విధంగా కూడా తండ్రి ఫేస్ అయితే కొంచెం కూడా మ్యాచ్ అవ్వదు అనమాట. సో అలాంటివి కొన్ని సిల్లీ సిల్లీగా అనిపిస్తాయి. సో what ever ఏంటంటే కామెడీలో అనేది లాజిక్స్ అనేవి వెతకూడదు అంటారు. సో ఆ విధంగా చూసుకుంటే వన్ టైం వాచబుల్ మూవీ వచ్చి ఓవరాల్గా. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందుట్లో ప్రతి ఒక్కళ్ళ యాక్టింగ్ అయితే బాగుంది ఫ్రెండ్స్, అందరివి అలా చూసేయచ్చు. సో బోర్ అయితే కొట్టదు మ్యాక్సిమం అందరు ఎవరికైనా కానీ. మ్యాక్సిమం ott లే కాబట్టి ఈజీగా చూసేయచ్చు. సో ఈ వీడియో గురించి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, జై హింద్.